మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసంలో విశేషంగా మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఏళ్ళనాటి శనిలో ఉన్నారు, దీనికి తోడు చంద్రగ్రహణం ఒకటి మనకు ఉంది ఈ నెలలోనే, చివరిలో దేవి నవరాత్రులు ఉన్నాయి. ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుందంటారు? ఓవరాల్గా ఏళ్ళనాటి శని నుంచి ఈ నెలన్నా కాస్త విముక్తి దొరుకుతుందా వీళ్ళకి?
తప్పనిసరిగా నాన్న. కాకపోతే మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా వీళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే, మాటల కంటే అంటే పనుల కంటే మాటలు ఎక్కువ. పనులు చేస్తూ ఉంటారు కానీ దానికంటే ఎక్కువ మాటలు మాట్లాడేటువంటి తత్వం ఎక్కువగా ఉంటుంది. స్పీడ్ ఎక్కువ, పరిగెడుతూ ఉంటారు, ఒక చోట కూర్చోరు, తొందరగా పరిగెడుతూ పరిగెడుతూ పనులు చేస్తూ ఉంటారు. తద్వారా సంపూర్ణమైనటువంటి పనులు పూర్తయినట్టు లక్షణాలు తక్కువగా కనపడుతూ ఉంటాయి. ఇక చంద్రగ్రహణ పరిస్థితి తీసుకుంటే వీళ్ళకి పెద్ద ప్రభావం ఏం లేదు నాన్న. దేనికంటే మేషరాశి వాళ్ళకి ఏకాదశ స్థానంలో జరుగుతుంది కాబట్టి పెద్ద ప్రభావం ఏమి ఉండదు. నిజంగా చెప్పాలి అంటే బాగుపడేటువంటి రాసుల్లో మేషరాశి కూడా ఒకటి. కానీ గ్రహస్థితి ఇక్కడ వీక్గా ఉంది. ముఖ్యంగా మొన్నటి వరకు మూడవ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం కొంతమేరకు ఏదన్నా కష్టాలున్నా కూడా కడతీర్చుకుంటూ వచ్చింది. ఇప్పుడు గురుడు కూడా నాలుగో స్థానంలో అర్ధాష్టమంలోకి వెళ్ళిపోయాడు. శని ద్వాదశంలో ఉన్నాడు. ఏ వీళ్ళ కష్టాలు ప్రారంభమవుతున్నాయి ఈ నెలలో. అనుకున్న పనులు ఏవి సంపూర్ణంగా తొందరగా పూర్తి కావు. ఆర్థికపరమైనటువంటి నష్టాలు, ఇచ్చిన అప్పులు వెనక్కి తిరిగి రావు. వీళ్ళు ఇవ్వవలసినటువంటి అప్పుల వాళ్ళు వీళ్ళని ఒక పట్టాను ఊరుకోరు, ప్రాణం తీస్తుంటారు, నలుగురిలో కడిగి పడేస్తుంటారు, పరువు పోతూ ఉంటుంది, మానసికంగా వేదన మిగులుతూ ఉంటుంది. అలాగే వీళ్ళు పెట్టినటువంటి పెట్టుబడులు కూడా అంతగా కలిసి వచ్చేటువంటి పరిస్థితులు కనపడలేదు. పెట్టుబడి పెడతారు, వాటిలో నష్టం, ఇట్లాంటివి కూడా ఎక్కువ బాధపడేటువంటి పరిస్థితులు. అట్లాగే ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి కూడా జాగ్రత్త పడవలసినటువంటి పరిస్థితి. వీళ్ళ అనారోగ్య పరిస్థితి కూడా ముఖ్యంగా వీళ్ళకు కూడా ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తోంది, అది కొంచెం జాగ్రత్త పడండి. అంతేకాకుండా ఈ మేషరాశిలో ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, వీళ్ళకి ప్రమోషన్లు రావటం తీసి పక్కన పెడితే ఉన్న ఉద్యోగాన్ని కాపాడుకోవడానికి కష్టపడాల్సిన పరిస్థితి. ఉద్యోగం ఉంటుందా ఊడుతుందా, గట్టిగా తుమ్మితే ఊడిపోయే ముక్కులాగానే ఉంటుంది ఉద్యోగ పరిస్థితి.
సో ఒక డైలమాలో ఉంటారు.
డైనమాలో ఉంటారు. ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగ ఉద్యోగస్తుల్లో లంచాలు తీసుకోవడం ద్వారా దొరికి ఉద్యోగాలు పోయేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. అందులోనూ మగవాళ్ళకైతే ఆడవాళ్ళ ద్వారా, ఆడవాళ్ళ ద్వారా అయితే ఆడవాళ్ళకైతే మగవాళ్ళ ద్వారా తప్పనిసరిగా ఈ రకమైనటువంటి ఉద్యోగ భంగం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. తద్వారా పరువు కూడా నష్టపోయేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. ప్రతిష్టాభంగం అంటాం కదా, ఆ భంగం కనబడేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అంటే దాదాపుగా న్యూస్లో రావటం, నలుగురికి తెలియటం, చిన్నతన పట్టడం, ఇట్లాంటివన్నీ కూడా జరిగేటువంటి పరిస్థితి ఎక్కువ కనపడుతున్నాయి. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగే ముఖ్యంగా ఇంట్లో భార్యాభర్తల మధ్య కూడా చిలికి చిలికి గాలివానలుగా విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. మనశ్శాంతి ఉండదు, ప్రతినిత్యం ఏదో గొడవ, ఇంటికి వచ్చేసరికి మానసికంగా కుమిలిపోవాల్సినటువంటి పరిస్థితి. ఇంట్లో అత్తా కోడళ్ళ పరిస్థితి కూడా ఈ విధంగానే ఉండబోతుంది. తద్వారా కూడా ఇంటి యజమానికి మానసికంగా దెబ్బ తగిలేటువంటి పరిస్థితి ఉంది. అలాగే మాతృవర్గం తరఫు నుంచి సూతకాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి, మరణ వార్తలు వినేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. పిల్లలు కూడా సరిగా మాట వినటువంటి పరిస్థితి, అంటే హీనంగా చూస్తూ ఉంటారు, నువ్వేంటయ్యా మాకు చెప్పేది మాకు తెలుసులే అన్నట్టుగా చూసేటువంటి హీనమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోవటం ఈ మేషరాశి వాళ్ళకి జరిగేటువంటి ప్రమాదకరమైనటువంటి విషయాలుగా చెప్పుకోవచ్చు. అలాగే రైతుల విషయానికి వస్తే వీళ్ళు కూడా అందరిలాగానే కష్టపడుతుంటారు, కానీ వీళ్ళకి వచ్చేటువంటి పరిస్థితి అంత ప్రభావం అంత బాగుండదు, ఫలితం అనేది అంత చెప్పుకోదగ్గ ఫలితంగా అయితే కనపట్టలేదు. విద్యార్థుల విషయానికి వస్తే కూడాను అతి కష్టపడితే కొంత మేరకు అత్యవసర మార్కులు అంటాం, పాస్ మార్క్స్ అంతవరకు కొట్టడానికి అవకాశం ఉంటుంది. అంతకుమించి ముందుకు వెళ్ళాలి, అబ్బో మేము ఫస్ట్ ర్యాంక్ రావాలి అంటే ప్రయత్నం జరిగినా కూడా అంత సఫలీకృతంగా ఉండదు. కాబట్టి గట్టిగా కష్టపడండి, కొంతవరకు సఫలీకృతులు అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకు కూడా ముఖ్యంగా చాలా దెబ్బ తగలబోతుంది మేషరాశి వాళ్ళకి. మీకు దగ్గరలో ఉండేటువంటి వ్యక్తులు మీ గురించి పెద్దవాళ్ళకి చెడుగా చెప్పి మీ ఉన్నత అధికారులకి మీ గురించి మీ పరువు తీయటం, మీకు రావాల్సినటువంటి ఉన్నత స్థానాన్ని తీసేయటం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి దగ్గరున్న వాళ్ళతో జాగ్రత్త, అతి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. వాహన ప్రమాదాలు తస్మాత్ జాగ్రత్త పొంచి ఉన్నాయి. ఒక్కసారి దెబ్బ తగిలితే జీవితంలో లేవలేనంత గట్టిగా దెబ్బలు తగిలేటువంటి వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. కాబట్టి పొర్రపాటున కూడాను దూర ప్రయాణాలు మీ సొంత వాహనాలు చేయవద్దు. నేను సొంత వాహనాలు చేయవద్దు, వేరే వాటిలో చేయవని ఎందుకు చెప్తున్నాను అంటే, సొంత వాహనం మనం డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం, ఎక్కువ దెబ్బలు తగిలేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే అసలు ప్రయాణాలు చేయకుండా ఉద్యోగాలు చేయలేనటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళని ఆప ఆగమని చెప్తే కరెక్ట్ కాదు కాబట్టి వాళ్ళు ప్రయాణాలు చేయాలి. కాకపోతే ఏంటంటే ఈ గవర్నమెంట్ వాళ్ళ వాహనాలు ఉంటాయి, ప్రభుత్వ వాహనాలు, వాటిల్లో ప్రయాణం చేయడం అనేటువంటిది కొంతవరకు శ్రేయస్కరంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు చేయాలనుకున్నటువంటి వాళ్ళకి ఈ సమయం పర్వాలేదు, మరీ అంత సానుకూలంగా ఉంటుందని చెప్పను కానీ పర్లేదు. కొంతమంది ఒక ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఫిఫ్టీ పర్సెంట్కి చుక్కెదురు కనపడుతూ ఉంటుంది. కాబట్టి విదేశీ ప్రయాణాలు కూడా అంత సానుకూలంగా స్పందించేటువంటి పరిస్థితులు అయితే కనపడటం లేదు. ఉద్యోగాలు ముందుగా విదేశాల్లో చేస్తున్నటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగ భంగం కలిగేటువంటి అవకాశం కనబడుతుంది. తగిన జాగ్రత్తలు చాలా అవసరం.
అందులో ఈ అక్కడ అమెరికా కావచ్చు, ఇట్లాంటి చోట తెలియకుండా వాళ్ళకి తెలియకుండా చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తుంటారు. అలాంటివి చేయడం కూడా వాటి వల్ల కూడా మీరు మరలా తిరిగి టపాలో మన భారతదేశానికి రావాల్సిన పరిస్థితులు కనబడుతున్నాయి. తగిన జాగ్రత్తలు, చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి.
డబ్బులు ఒక చోట స్ట్రక్ అయిపోతున్నాయి, ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వట్లేదు అని చాలామంది బాధపడుతుంటారు గురుగారు. దీనికి ఎంత సమయం పట్టొచ్చు అంటారు?
అంటే ఇట్లాంటి చెబుతానన్న, అప్పులు ఇవ్వడమే తప్పు. అప్పుడు ఒకప్పుడు ఏంటంటే అప్పులు ఇస్తే ఎదుటివాడు బాధ తీరినట్టు, ఇప్పుడు అప్పులు ఇచ్చిన వాడు బాధపడాల్సిన పరిస్థితి అంతే. తీసుకున్నవాడు బాధపడ్డు, ఇచ్చిన వాడే బాధపడతాడు. ఇప్పుడు గవర్నమెంట్లు కూడా అట్లానే ఉన్నాయి కదా, లా లా కూడా లోన్ తీసుకున్నాం కట్టలేదు, ఏం చేయలేడు. యాజ్ ఎలా వీడిని తీసుకెళ్ళి కోర్టులో నిలబడి నిలబ నిలబెట్టి చేసేంత పరిస్థితి ఏం లేదు వీళ్ళ దగ్గర, అవునా? సో కాబట్టి అప్పులు ఇవ్వడం అనేటువంటిది తప్పు. ముఖ్యంగా వడ్డీ వ్యాపారస్తులు ఉంటారు కొంతమంది, ఇట్లాంటి వాళ్ళకు కూడా అంటే ప్రతి ఒక్కరికి కూడా ఏ విషయంలో అయినా సరే వాళ్ళ వ్యక్తిగత జీవితాన్ని, జాతకాన్ని మనం పరిశీలన చేస్తే మాత్రమే చెప్పగలుగుతాం. కానీ ఈ జాతకం ఈ మేషరాశి వాళ్ళందరికీ ఇట్లానే ఉందని చెప్పడం కూడా సమంజ సమంజసం కాదు. కాబట్టి వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని తప్పనిసరిగా పరిశీలనలో తెచ్చుకోవడం అనేది మంచిది.
సో ధన నష్టం కావచ్చు, విలువైన ఆభరణాలు పోగొట్టుకోవడం ఇలాంటివి ఏమన్నా సూచిస్తుంది గురుగారు?
ముఖ్యంగా నాన్న ఆస్తి నష్టం ఈ సమయంలో కనుక మీరు కోర్టులో వేస్తే మీకు రాదు అనుకొని వేయండి, ఆవేశానికి పోవద్దు. ఈ సమయంలో కొంచెం సమయం ఆలోచించండి. మళ్ళీ రాబోయేటువంటి రోజులు మంచి రోజులు వస్తున్నాయి, మళ్ళీ గురుడు మారుతున్నాడు కాబట్టి ఆ సమయంలో ఏదన్నా వివాదాలకు వెళ్ళండి. కానీ ఈ సమయంలో వివాదాలకు వెళ్ళారు అంటే నష్టపోయేది మొట్టమొదటిగా వీళ్ళే. ఎదుటివాడు బలహీనుడైనా సరే మీరు కొట్టడానికి పోతే పోయారు అంటే మీరే నష్టపోతారు, గ్యారంటీ. వాడు శారీరకంగా బలహీనుడేమో కానీ ఇది బలహీనుడు కాదుగా, ఆర్థికంగా శారీరకంగా బలహీనుడేమో కానీ ఇదైతే బలహీనుడు కాడుగా, వాడు చేయవలసినటువంటివన్నీ కూడా ఇరికిచ్చి పడేస్తాడుగా. కాబట్టి అట్లాంటివి కూడా చాలా జాగ్రత్త వహించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా ఏళ్ళనాటి శని ప్రభావం కూడా ఎక్కువ చూపించబోతుంది. గురుడు లేడు కదా, గురుగ్రహ అనుగ్రహం లేదు కదా, వీళ్ళకి సానుకూలత లేదు. అందువల్ల శనిగ్రహ ప్రభావం విపరీతంగా కనపడబోతుంది. అది చాలా మోసాలకు దారితీస్తుంది. నమ్మించి మోసం చేసేటువంటి వ్యక్తులు వీళ్ళ చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు దొరుకుతాడా అని టక్కన వీళ్ళు కూడా ఏంటంటే ఎదురు వాళ్ళ మాటల్ని తొందరగా నమ్మేటువంటి అవకాశం కనపడుతుంది. కాబట్టి ఎదురు వ్యక్తులతో కూడా వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రేమ వ్యవహారాలు కావచ్చు, వివాహ వ్యవహారాలు కూడా ఈ సమయంలో వద్దని చెప్తాం. వివాహ విషయం కానీ సంతాన విషయం కానీ ఈ సమయంలో ట్రీట్మెంట్లు తీసుకోవడం, పెళ్లి సంబంధాలు చూడటం ఇట్లాంటివి ఈ సమయంలో సానుకూలత లేదు. వాటి గురించి విరమించుకోవడం అనేటువంటిది మంచి విషయం.
సో ఇన్వెస్ట్మెంట్స్ కూడా అంతే అంటారా?
అస్సలు వద్దు నాన్న, ఇన్వెస్ట్మెంట్ అస్సలు ఈ సమయంలో చేయొద్దు. లేని పొంది చేసి, ఇందాక మొదట్లో చెప్పుకున్నాం మనం, చేసి లేని పొంది నష్టాల బారిన పట్టడం అనేది అస్సలు వద్దనే చెప్తాను.
సాధారణంగా ఇప్పుడు ఏళ్ళనాటి శని జరుగుతుంది కాబట్టి ఏ పనైనా కాస్త పెండింగ్ పడుతూ జరుగుతూ ఉంటుంది. దీనివల్ల ఎక్కువ నిరుత్సాహపడిపోతూ ఉంటారు. ఈ సమయంలో వీరు మనస్తత్వం ఎలా ఉంచుకోవాలి, అలాగే ఎవరికైనా కూడా ఏళ్ళనాటి శని వాళ్ళ జీవితంలో ఏం నేర్పిస్తుంది?
ఏళ్ళనాటి శని రావడం అనేటువంటిది చాలా అదృష్టం నాన్న. నేను దురదృష్టం అని చెప్పను, అదృష్టం. మన కర్మని ఏదైతే ఉందో మొత్తం వాష్ చేసి పడేస్తుంది.
వాష్ చేసి పడేస్తుంది. మన ఒంటి మీద మురుకుంది, మంచి సోపు పెట్టి స్నానం చేస్తే ఎలా ఉంటుందో, ఏలినాటి శని వెళ్ళిపోయిన తర్వాత మన జీవితం అలా ఉంటుంది. మంచి బట్టలు సోపు తీసుకుని బట్టలు బాగా ఉతికామనుకుంటే తెల్లగా వస్తాయా రావా? ఉతికినప్పుడు బట్ట బాధపడుతుంది కదా అని చెప్పి సబ్బు రుద్దడం ఆపేసామనుకోండి, అది అట్లానే ఉండిపోతుంది. కర్మ అనుభవించడానికి గల సమయం కావాలి కాబట్టి మనం అన్ని సంవత్సరాలు చేసిన ఇరవై రెండున్నర సంవత్సరాలు చేసినటువంటి కర్మనంతా కూడాను ఏడున్నర సంవత్సరాల్లో అనుభవింపజేసి మనకి కర్మని దూరం చేసేటువంటి కర్మ కారకుడే శని. కాబట్టి ఏళ్ళనాటి శని పట్టడం అదృష్టం, పట్టి విడిపోయిన తర్వాత పట్టేటువంటి అదృష్టానికి అంతా ఇంత అని చెప్పడానికి అవకాశమే లేదు. సంపూర్ణంగా సానుకూలంగా మారుతుంది సమయం.
ఇక ఎవరికైనా జీవితంలో రెండోసారి ఏళ్ళనాటి శని పీరియడ్ వచ్చినప్పుడు అది ఇంత తీవ్రత ఉంటుందా లేదంటే సాధారణంగానే ఉంటుందా?
నాన్న ఒకటి చెప్తా నాన్న, ఏలినాటి శని ఏలినాటి శని, చెడ్డవాడు చెడ్డవాడే, మంచివాడు మంచివాడే, దాంట్లో అనుమానం ఏం లేదు. కర్మ తీయటానికి వచ్చాడు. నువ్వు ఇరవై రెండున్నర సంవత్సరాలకు ఒకసారి కర్మ చేస్తున్నావు. ఈ కర్మ చేసింది మొత్తం వదిలించాలంటే ఇరవై రెండున్నర సంవత్సరాలు ఎన్ని పాపాలు చేసావు, ఎన్ని తప్పులు చేసావు, ఇవన్నీ వీటి నుంచి వచ్చినటువంటి కర్మను మొత్తం వదిలిస్తున్నాడు కదా. ఒకసారి వచ్చినా రెండుసార్లు వచ్చినా ప్రతి ఇరవై రెండున్నర సంవత్సరాలు నువ్వు పేరేసుకుంటూ ఇంత మూట కట్టుకుంటే పక్కన పెట్టుకున్నావు తప్పుల్ని, ఒప్పుల్ని, పాపాలని, అవన్నీ కూడా కడిగేయాలంటే ఏడున్నర సంవత్సరాల సమయం పడుతోంది. అవునా? ఆ సమయం పడుతుంది. దాంట్లో తక్కువ ఎక్కువ ప్రభావాలే ఉండవు. మూడు సార్లు నాలుగు సార్లు వస్తూ ఉంటుంది. ఐదోసారి వచ్చేసరికి మనిషి ఉండడు, నాలుగోసారికి ఉండాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో. కాబట్టి జన్మతః వచ్చిన వాళ్ళకి కొంతమంది ఉంటారు, వాళ్ళు నాలుగోసారి చూస్తూ ఉంటారు. ఐదోసారి చూసేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు ప్రపంచంలో.
ఇక శని భగవానుని ఎలా ఆరాధించడం వల్ల కాస్త ఏళ్ళనాటి శని ఇంపాక్ట్ అనేది తగ్గుతుందంటారు?
ముఖ్యంగా ప్రతి శనివారం నల్ల నువ్వులు బ్రాహ్మడికి దానం చేయండి. ఇంట్లో గోడ కొట్టినటువంటి ఇనప శీల ఒకటి తీసుకోండి, మేకు, పత్తి, దొడ్డు ఉప్పు, క్రిస్టల్ సాల్టు, గళ్ళ ఉప్పు అంటాం, ఉప్పు తీసుకొని శనీశ్వరుడు పాదాల దగ్గర వేయండి, మృత్యు దోషాలు పోతాయి. ఇంకా అవకాశం ఉంటే ప్రతి శనివారం దేవాలయాల్లో జరుగుతుంటే తిలహవనం అని చెప్పి జరుగుతుంటుంది, తిలహవనం చేయించుకోండి. తద్వారా కొంతవరకు ఉపశమనం జరగడానికి అవకాశం ఉంటుంది.
సో మేషరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు ఈ సెప్టెంబర్ మాసంలో. ధన్యవాదాలు గురు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.